దీంట్లో మాట్లాడడానికి పెద్దగా ఏం లేదు. ఓన్లీ చీరల పంపిణీ కార్యక్రమం. ఈ చీరలు ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం గురించి ఎక్కువ అడ్వర్టైజ్. ఓకే, క్వాలిటీలో అప్పటికన్నా ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది, కానీ ఇంకా మార్పు చేస్తాం. కానీ చీరలతో పాటు గ్రామీణ ప్రాంతాలలో, మీరు అన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో మీరు స్కూల్స్, వైద్యం అవిట్ల గురించి కూడా అడగండి మమ్మల్ని. చీరలతో బతుకులు మారాయి. చదువు, రెండోది కల్తీ కళ్ళు. నేను ప్రతి సమావేశంలో చెప్తున్నాను, మీ గ్రామాలలో మీరే అడగాలి కల్తీ కళ్ళు విషయాలు. భర్త మొదటి రోజు కళ్ళు కంపౌండ్ పోయిన రోజే అడగాల, మొదటి కళ్ళు సీసా తాగిన రోజు. ఆడు లోపల గుండెలు పోతున్నాయి, కాలేయం పోతున్నది, అన్నీ పోతున్నాయి. 40 ఏళ్ళ ఆడబిడ్డ విధవరాలు అవుతుంది, నలుగురు బిడ్డలు అనాథలు అవుతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో మీరు ముఖ్యంగా చైతన్యమై ఏదన్నా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నేను చాలా విలేజ్లలో విజిట్ చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఇల్లు కడుతున్నాం. ఇళ్లలో కూడా ఎటువంటి రాని వాళ్ళు ఎవ్వరు కూడా ప్రభుత్వము ప్రత్యేకంగా దృష్టి పెట్టింది కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత స్థానిక శాసనసభ్యులుగా మేము తీసుకుంటాం. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఈ మధ్యన ఏం చేస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి వచ్చినాయంటే ఇలా 2% కూడా చేతులు ఎత్తలేదు. వీళ్ళు చెప్పినాక చెప్పండి. ఎందుకు అంటే చాలా మంది అలాంటి అయినాక కూడా క్యాన్సిల్ చేస్తున్నారు, మాకు అద్దు అంటున్నారు. 5 లక్షల రూపాయలు వచ్చేటప్పుడు 2 లక్షల రూపాయలు లేవని 5 లక్షల రూపాయలు వదిలేసుకోకండి. నేను చాలా గ్రామాలకు వెళ్ళాను, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు, ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇస్తున్నది. 5 లక్షల రూపాయలు కూడా చాలా మంది మాకు అవసరం లేదు, ఈ 2 లక్షలు పెట్టుకోలేమంటున్నారు. కాబట్టి నేను మా ఆడబిడ్డలు చెప్తున్నా, నా తోబుట్టులు చెప్తున్నా, దయచేసి నా మాట నమ్మండి. మళ్ళా వదిలితే 5 లక్షలు రావు. ఒకటి ఎక్కడో తక్కువ 2 లక్షలు తెచ్చుకోండి, ఇల్లు కంప్లీట్ చేసుకోండి. దీపం ఇల్లాలు మీరే కాబట్టి ఆ ఇల్లును కాపాడుకోవాల్సిన శక్తి మీకే ఉంది. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వ కార్యక్రమాలలో మేము ఏదో 500 చీరలు ఇచ్చి మేము ఏదో మాట్లాడడానికి రాము. మేము ఏదైనా చెప్తే మీకు ఉపయోగపడాలా. ఏదో 4 మాటలు నోటికి వచ్చింది మాట్లాడిపోతే మేము దాని గురించి కాలేదు. ఎందుకంటే పిల్లల చదువు మీద దృష్టి పెట్టండి. లేని వాళ్ళకున్న ఆస్తుల పిల్లలే, వాళ్ళ చదువే. బంగ్లాలు, బంగారం ఇవన్నీ లేకున్నా, భూములు లేకున్నా మీకున్న పిల్లలే మీ ఆస్తి. వాడు చదువుకుంటే మా పక్కన కూర్చుంటాడు, రేపు తెల్లారైతే ఈడికొచ్చి కూర్చుంటాడు.